నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
రైతులకు chandrababu సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులను నలభై ఎనిమిది గంటల్లోనే చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు వ్యవసాయ అధికారులకు cm chandrababu ఆదేశాలు జారీ చేశారు. సాంఘిక, గిరిజన, బీసీ సంక్షేమం, పౌర సరఫరాలపై కలెక్టర్లతో chandrababu సదస్సు నిర్వహించారు. రైతులకు అనుకూలంగా అధికారులను పనిచేయాలని, ఆ మేరకు కార్యాచరణ రూపొందించాలని ఆదేశించారు. ఇక సివిల్ సప్లైకు సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిని అనుసరించిన విధానాన్నే ప్రస్తుతం అమలు చేయాలన్నారు.
Civil supplies old system one of the best system paddy procurement. మీరు కలెక్టర్స్ అందరూ రివ్యూ చేసి ఒకసారి డిపార్ట్మెంట్ చెప్తే దాన్ని కూడా ఒకసారి అనలైజ్ చేసుకొని ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేసి బెస్ట్ సిస్టమ్ అడాప్ట్ చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు వెళ్ళాలి. మళ్ళీ గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అవద్దండి. లాస్ట్ టైం అన్ని గోతాలు రంధ్రాలు పడిపోయి ఇక్కడి నుంచి తీసుకుపోయే లోపల సగం ధాన్యం దారిలో పోయింది. నెంబర్ టూ, ఇష్ట ప్రకారం సెలెక్టివ్ రైస్ మిల్స్. ఈ ఊర్లో రైస్ పండిస్తే, ప్యాడీ పండిస్తే ఆ ఊర్లో ఉండే రైస్ మిల్లు మిల్లింగ్ చేయడానికి లేదు. వీడిని ఇక్కడి నుంచి వాళ్ళ రైస్ మిల్ ఈస్ట్ గోదావరిలో ఉంటే అక్కడ పంపిస్తారు, ర్యాండమ్ అనే పేరు పెట్టి. All these things should go. రైతు సెంట్రిక్ గవర్నమెంట్ ఉండాలి, ప్రొక్యూర్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. There is no doubt about it. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలో మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.